ఐదు దొంతర్ల పంటలో మూడు లక్షల రూపాయలు పక్కా, మూడు లక్షల రూపాయలు నేను చూపిస్తా. మీరందరూ మారాలి, మీ పిల్లల కోసం మారాలి, భూతాపం తగ్గించడానికి మారాలి. ఇది ఏ మాత్రం మనం ఈ ఈ సమయంలో ఈ నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్తుకి చాలా ప్రమాదంలో పడేసిన వాళ్ళని, నెట్టివేసిన వాళ్ళం అవుతాము. ఈ ఉష్ణతాపాన్ని తగ్గించ తగ్గించడానికి ఈ బహువార్షిక పంటల ద్వారానే తగ్గుద్ది. వరి అనేది శాశ్వతమైన పచ్చదనం కాదు, టెంపరీ గ్రీన్, పర్మనెంట్ గ్రీన్ కాదు వరి. వరి చేలు అనేది కంటికి పచ్చదనమే కానీ భూమికి పచ్చదనాన్ని ఇవ్వదు. అది కోస్తాం తగలబెడుతున్నాం, కోస్తాం తగలబెడుతున్నాం. ఇంటికి ఎంత కావాలో అంత పండించుకోండి. వరిని అమ్మకుంటాక మాత్రం దయచేసి మానేయండి, దయచేసి మానేయండి. ఒక ఎకరం పండించి హార్వెస్టర్లతో కోసి గడ్డిని తగలబెట్టి అవి నేషనల్ హైవే మీద ఎండబెట్టుకుని వర్షం వస్తే దాక్కుని దాచి ఇవన్నీ చేసి అంతిమంగా చూసుకుంటే ముప్పై వేలు రాని వరిని ఎన్నాళ్ళు చేస్తారు ఎట్లా? మీకు చక్కగా నేను వివరిస్తాను. భోజనం తర్వాత మూడు లక్షల రూపాయలు మీకు నేను చూపిస్తాను. మీరందరూ ఇంటి మందం కోసం ఒక బాక్సే చేసుకోండి, నన్ను కూడా నమ్మొద్దు మీరు. ఎందుకంటే ఎకరం చేయటానికి మాగాణుల్లో అయితే మెట్ట చేసి చేయటానికి సుమారుగా నాలుగున్నర నుంచి ఐదున్నర లక్షలు అవుద్ది. మట్టిని తీసుకొచ్చి మెరక చేసుకుని బెడ్లు వేసుకుని మొక్కలు పెట్టుకుని పశువులు రాకుండా చుట్టూతా ఫెన్సింగ్ వేసుకోవటానికి నాలుగున్నర నుంచి ఐదున్నర లక్షలు అవుతుంది ఒక ఎకరంలో మాగాణిలో చేయటానికి. ఈ ఈ దీనికి రక్షణ అన్నీ ఎలా చెప్పాలో నేను చెప్తాను మీకు ఎలా చేయాలో. అదే మెట్ట భూముల్లో అయితే మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది మీకు ఫెన్సింగ్కి, బెడ్లకి. ఇది ఇంకా దీంట్లో ఇంకొక టెక్నాలజీ ఏంటంటే రెయిన్ గన్ సిస్టమ్ కూడా దీన్ని డెవలప్ చేశాను. అవన్నీ మీకు చూపిస్తాను. ఇరవై ఐదు అడుగుల్లోంచి లైట్ తుంపర్లు పడతా ఉంటాయి, ఫ్లవరింగ్కి ఏమి ఇబ్బంది ఉండదు. దాంట్లో ఏమేమి పంటలు వస్తాయంటే ఐదు దొంతర్ల పంటలో ఒక్క ఉప్పు వరి తప్ప అన్నీ వస్తాయి. అన్ని పంటలు మనం అక్కడ పండించుకోవచ్చు. మూడు పూట్ల తినగా మూడు లక్షల రూపాయలు పక్కా ఆదాయాన్ని నేను చెప్తాను. ఇది అంతా మనం మారి మనం చరిత్రలో మిగిలిపోవాలి. మీరు మీ ఊరికి ఒక పాలేకరగా అయ్యి దీన్ని ఒక మొదటి అడుగుతో ప్రారంభిద్దాం. ఇది ఈ సంవత్సరం మీరు చేసుకుంటే అంటే కూడా ఇది ఇది అనుకూలమైన సమయం. సిక్స్టీ బై సిక్స్టీ మొదలు పెట్టండి. అరవై అడుగుల పొడవు, అరవై అడుగుల వెడల్పు, ఈ మధ్యలో ఉన్నది నాలుగు వందల గజాల స్థలం. ఈ నాలుగు వందల గజాల్లోదే మీకు నేను డ్రాయింగ్ చూపిస్తాను. దీనికి ఎనభై ఒక్క చెట్లు వస్తాయి, మొక్కలు కాదు. ఈ ఎనభై ఒక్క చెట్లలో మీకు ఎక్కడ పోటీ లేదు, ఒక మొక్కకి ఒక మొక్కకి పోటీ లేకుండా ఇవన్నీ కలిసి ఉంటాయి. ఇది దీని మీద నాలుగున్నర సంవత్సరాలు నేను పరిశోధనలు చేసి మన నేలకి, మన వాతావరణానికి, మనకున్న సముద్ర తీరానికి దీన్ని ఎలా అధిగమించవచ్చు అనేది నా అనుభవాలు మీకు చెప్తాను.